Marx 141వ వర్ధంతి సందర్భంగా ఆయన యొక్క చిత్రపటానికి మనం ఇప్పుడే ఘన నివాళులు అర్పించడం జరిగింది. ప్రపంచాన్ని గమనాన్ని మార్చిన మహోన్నతమైన వ్యక్తి Karl Marx. ఆయన 1818లో జర్మనీ దేశంలో జన్మించారు. ఆయన 17 సంవత్సరాలకే స్కూల్ వదిలిపోయేటప్పుడు నువ్వేం చేస్తావు అని రాసిమని స్కూల్లో అడిగితే, ఈ ప్రపంచం యొక్క గతిని మార్చడానికి నా జీవితాన్నంతా త్యాగం చేస్తాను, ఒక మెరుగైన సమాజం కోసం కృషి చేస్తానని అంత చిన్న వయసులోనే ప్రయత్నం చేశాడు. 1848కే మనకి కమ్యూనిస్ట్ మేనిఫెస్టోని తయారు చేసి కార్మిక వర్గం కోరిన మేరకు కార్మిక రాజ్యం ఎలా స్థాపితం సాధ్యమవుతుంది, ఇప్పటి వరకు సమాజంలో ఏ రకంగా నడిచిందనే విషయాన్ని ఒక చిన్న పుస్తకంలో ప్రపంచానికి అందించి ప్రపంచం మీద ఒక పెద్ద మన కార్మిక వర్గానికి పెద్ద ఆయుధాన్ని అందించిన మహోన్నతమైన వ్యక్తి. ఆయన అనేక జీవితంలో అనేక కష్టనష్టాలు కోర్చి కార్మిక వర్గానికి సేవ చేసిన మహోన్నతమైన వ్యక్తి. ఈ దోపిడీ ఈరోజు సంపద పోగైపోతూ ఉంది. మనకి పాలక వర్గాలంతా ఏం చెప్తారంటే ఏదో అదృష్టము, వాళ్ళు చేసుకున్న పుణ్యము, వాళ్ళు చేసుకున్న పూర్వజన్మ సుకృతం అని చెప్పి చెప్తారు. కానీ Karl Marx ఇది శ్రమశక్తిని దోపిడీ చేయడం వల్లే ఈ సంపద అంతా పోగుపడతా ఉంది, కార్మిక వర్గాన్ని పీల్చి పిప్పి చేయడం వల్లే ఈ సంపద అంతా పోగుపడతా ఉందని చెప్పేసి ఆయన నిరూపించాడు. దాస్ క్యాపిటల్ అనే గ్రంథాన్ని ప్రపంచానికి అందించాడు. అది ఇప్పటికీ ప్రామాణికంగా ఈరోజు కొంత సంక్షోభాలు లేకపోతే ఇబ్బందులు పడుతున్న అనేక దేశాల్లో మేధావులందరూ కూడా ఈ రోజుకి అధ్యయనం చేస్తున్నారు. ప్రపంచంలో మొత్తం ఉన్న పుస్తకాలన్నింటినీ ఈ బ్రిటన్ లైబ్రరీలో చాలా పుస్తకాలను చదివిన ప్రపంచంలో మొదటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది కార్ల్ మార్క్సే. ఆ రకంగా ఒకవైపు అధ్యయనము, ఒకవైపు ప్రజా ఉద్యమాల్ని ప్యారిస్ కమ్యూన్ విప్లవంలో 1871లో జరిగితే దానికి నాయకత్వం వహించి దాన్ని మొత్తాన్ని కూడా నడిపిన వ్యక్తి, దానికి పాఠాలు చూసిన వ్యక్తి. ఈరోజు మనం భారతదేశంలో చూస్తా ఉన్నాం ఈ సంపదలు అదాని, అంబానీ ఇటువంటి వాళ్ళకి ఏ రకంగా పాలక వర్గాలు వాళ్ళ పరిపాలన ఏ రకంగా సాగుతుందని చెప్పేసి మన భారతదేశంలో చూస్తున్నాం. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఆయన ఆ రోజు చెప్పాడు. ఈ ప్రభుత్వాలన్నింటినీ కూడా ఇది ఒక పెట్టుబడిదారి ప్రభుత్వం, పెట్టుబడిదారులకు అనుకూలంగానే ప్రతి ఒక్కటి నడుస్తుందని చెప్పేసి చూస్తున్నాం. ఈ ప్రభుత్వం మనం కళ్ళారా చూస్తున్నాం. భారతదేశంలో ఈ పెట్టుబడిదారులకు సేవ చేయడానికి ఈ దోపిడీ కాకుండా మతాన్ని ఒక ఆయుధంగా ఉపయోగపెట్టుకొని బీజేపీ దాన్ని ఉపయోగపెట్టి ప్రజల్లో చీలిక తెచ్చి దోపిడీని సుగమం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగా మననే చూసాం, మనం సిఏఏ అని చెప్పేసి సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొచ్చి ఈ మొత్తం పౌరులకి పౌరసత్వం ఇవ్వడానికి సంబంధించి ముస్లిమ్స్ని కాకుండా మిగతా వాళ్ళకి మాత్రమే పౌరుషత్వం ఇస్తామని చెప్పేసి ఒక చట్టాన్ని తీసుకొచ్చి దేశంలో అల్లకల్లోలం సృష్టించింది. దాని ప్రజలకి ఈ 10 ఏళ్లలో ఏమీ చేయకపోగా ఆ చేయకపోయిన తత్వాన్ని, నిరుద్యోగాన్ని పరిష్కరించలేని పరిస్థితిని, పేదలకు ఇల్లు కట్టలేని పరిస్థితిని, ఇవన్నీ బయటపడిపోతాయనే ఉద్దేశంతో బీజేపీ యొక్క కొత్త అల్లకల్లోలం చట్టాన్ని తీసుకొచ్చి ఒక అనిశ్చిత పరిస్థితిని తీసుకురావడం ప్రయత్నం చేస్తుంది. మన రాష్ట్రంలో కూడా ఈరోజు ఒకప్పుడు తెలుగు జాతి అంటే ఒక గొప్పగా గర్వంగా ఉండేది, అన్యాయానికి అధర్మానికి వ్యతిరేకంగా నిలబడేది అల్లూరి సీతారామరాజు, లేకపోతే మన రాజకీయంగా మనందరికీ తెలిసిన ఎన్టీ రామారావు, లేకపోతే రాజశేఖర రెడ్డి అటువంటి వాళ్ళందరూ కూడా ఆ రోజు కేంద్ర ప్రభుత్వ నియంతృత్వానికి వ్యతిరేకంగా పోరాడినారు. కానీ ఈరోజు మనం చూస్తున్నాం, ఒక వైసీపీ, ఈ పక్క తెలుగుదేశం, జనసేన మొత్తం కూడా మూడు లొంగిపోయి మొత్తం ఈ కార్మిక వర్గానికి ద్రోహం చేసే పరిస్థితిలో మరింత కష్టాలు తెచ్చే పరిస్థితికి పూనుకోవడం అనేది మన దురదృష్టం. అందుకని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్గా మనం ఏదైతే మార్క్స్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లేవారుగా ఈ దేశ పరిస్థితులకు అనుగుణంగా మార్క్సిజాన్ని, లెనినిజాన్ని అన్వయించి మనం వీటికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాం. ఆ రూపంలో ఈరోజు కార్మిక వర్గానికి కాస్త కూస్త వెసులుబాటుగా కేరళ ప్రభుత్వం ఈరోజు ఎర్రజెండా పాలన ఒక ఆదర్శవంతమైన అన్ని రకాల్లో సాగుతూ ఉంది.
పైన పైన
ఆ రూపంలో మనం మార్క్స్ యొక్క సిద్ధాంతాన్ని ఈ భారతదేశ పరిస్థితులకు అనుగుణంగా అమలు చేయడానికి మనం గట్టిగా ప్రయత్నం చేశాం.
పైన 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 పైన.
ఈ ప్రయత్నంలో ఎక్కడున్న మన కార్మిక వర్గము నాయకులు అందరూ కూడా కలిసి రావాలి, కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా రాబోయే ఎన్నికల్లో ఈ మతోన్మాద దుర్మార్గమైన కార్పొరేట్లకి అమ్ముడుపోయిన బీజేపీ, ఆర్ఎస్ఎస్ వీటిని ఓడించడానికి మనం అందరం కూడా కంకణబద్ధులైనప్పుడే కార్ల్ మార్క్స్కి నిజమైన నివాళులు అని చెప్పేసి తెలియజేస్తూ మీరు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
కమ్యూనిస్ట్ పార్టీ అని అంటానే గుర్తొచ్చే వ్యక్తి Karl Marx. అంటే కమ్యూనిస్ట్ పార్టీకి పుట్టుక లేదంటే కమ్యూనిస్ట్ పార్టీ ఈ రూపంలో ఉండడానికి మీకు తెలిసిన పేర్లు చెప్పండి అంటే Karl Marx, Marx, Engels, Lenin, Stalin, ఇట్లా రకరకాల పేర్లు మనం చెప్తాము. అట్లా మొట్టమొదట మనం చెప్పే పేరు Karl Marx గారి గురించి. ఎందుకు Karl Marx పేరు చెప్తామంటే ప్రపంచంలో కమ్యూనిస్టులు పరిపాలన చేస్తేనే, కమ్యూనిస్టుల నాయకత్వంలో ప్రభుత్వాలు ఏర్పడితేనే మానవాళికి విముక్తి ఉంటుందని చెప్పి మొట్టమొదట చెప్పినటువంటి వ్యక్తి ప్రపంచంలో Karl Marx. ఒక్క మాటలో చెప్పాలంటే ఇప్పుడు మనమంతా ఇక్కడ మూటలు మోసేవాళ్ళు ఉన్నాం. మూటలు మోసేవాళ్ళు పరిపాలకులు కావాలంటాడు ఆయన. మూటలు మోసేవాడు ముఖ్యమంత్రి కావాలా, ప్రధానమంత్రులు కావాలా, కష్టం చేసుకునేవాళ్ళు పరిపాలకులు కావాలని. దురదృష్టం ఏంటంటే ఆయన ఏమైతే చెప్పాడో దానికి రివర్స్లో జరుగుతూ ఉంది. ఈరోజు ఎవడైతే దోపిడీ చేస్తాడో వాడు పరిపాలకులుగా ఉన్నారు. పరిపాలన చేసేది ఈరోజు రోజు మనల్ని కష్టం ఎక్కువ అవుతుంది, ఆదాయం తక్కువ అవుతుంది. మన కష్టానికి తగిన ఫలితం ఎక్కడ పోతామంటే అదానీలకి అంబానీలకి పోతా ఉంది. మీకు అందరికీ అనిపించవచ్చు మేము చేసే కష్టము అదానికి ఎట్టబోతుంది, అంబానీకి ఎట్టబోతుంది. మనం కష్టం చేస్తాం, ఈరోజు అన్ని రకాల వస్తువుల్ని కొనుగోలు చేస్తున్నాం.
కొనుగోలు చేస్తే ఆ వస్తువుల డబ్బులంతా పన్నుల రూపంలో, ఇంకొక రూపంలో, రకరకాల రూపాల్లో ప్రభుత్వాల దగ్గరికి పోతాయి. ఈ ప్రభుత్వాలు ఎవరికి మేలు చేస్తున్నాయంటే అటదిప్పి ఇటదిప్పి నువ్వు రోజుకి మా ఇక్కడ ఉన్నటువంటి తెల్లారి నుంచి సాయంత్రం దాకా నువ్వు కష్టపడితే 1000 రూపాయలు సంపాదిస్తే చాలా గొప్ప. ఒళ్ళు గుల్ల చేసుకుంటే 116 కోట్లు సంపాదిస్తున్నాడు ఒక్క అదాని అనేవాడు ఒక రోజుకి 116 కోట్లు. ఎంత కష్టం చేస్తున్నాడు? ఏమన్నా 10 కేజీలు బరువు ఏమన్నా ఎత్తే పరిస్థితి ఉందా? ఇట్లాంటి వాళ్ళు ఈరోజు రాజ్యం వెళ్తారు, ఇట్లాంటి వాళ్ళు నిర్ణయాలు చేస్తున్నారు. అది పోవాలి, అట్లాంటి వాళ్ళు కూలిపోవాలా, కష్టజీవులు అధికారంలోకి రావాలని చెప్పి దోపిడీ ఎట జరుగుతుందని చెప్పి బయట పెట్టినటువంటి మనిషి comrade Karl Marx. అప్పటికి యంత్రాల మీద కోపం ఉండేది కార్మికులకి, ఫ్యాక్టరీల మీద కోపం ఉండేది. అసలు దోపిడీ అనేది కొంతమంది మనుషులు చేస్తారా అని చెప్పి కూడా తెలియనటువంటి పరిస్థితిలో ఉన్న కార్మిక వర్గానికి దోపిడీ ఎట జరుగుతుందని చెప్పి తేటతెల్లం చేసి దాన్ని ఎదుర్కోవాలని అంటే కమ్యూనిస్ట్ పార్టీ ఉండాలి, కార్మిక వర్గ పార్టీ ఉండాలి. దానికి కమ్యూనిస్ట్ పార్టీ ప్రణాళిక అనే పేరుతో ఒక ప్రణాళికను బయటకు తీసుకొచ్చాడు చాలా చిన్న వయసులోనే ఆయన. దాని ఆధారంగానే పెట్టుబడి గ్రంథం రాసి ఎట్లా దోపిడీ జరుగుతుంది, దాన్ని ఎట్లా ఎదుర్కోవాలని చెప్పి ఏ పోరాటాలు జయప్రదం కాని రోజుల్లో రాశాడు ఆయన. రష్యాలో ఈయన అది రాసిన తర్వాత రష్యాలో పోరాటం జయప్రదమైంది, చైనాలో జయప్రదమైంది, క్యూబాలో జయప్రదమైంది. ఆయన రాసిన కొద్ది రోజులకే ప్యారిస్లో అక్కడ ఉన్నటువంటి కార్మికులు తిరగబడి విజయం సాధించారు. వాళ్ళు కొద్ది రోజుల పాటు పరిపాలన కూడా చేశారు, అది కూలిపోయింది. ఆ తర్వాత రష్యాలో జయప్రదమైంది. ప్రపంచంలో కార్మిక వర్గం పరిపాలన చేయగలదు, అద్భుతంగా చేస్తుంది, మానవాళికి విముక్తం చేసేది ఎర్రజెండా మాత్రమే అని చెప్పినటువంటి ఒకే ఒక్క వ్యక్తి మొట్టమొదట Karl Marx. అందుకని ఆయన గురించి ఈరోజు మనం చర్చించుకుంటాను. ఆయన చెప్పినటువంటి ఏదైతే సిద్ధాంతం మనం చెప్పిందో, మనకు marxism అర్థం కాకపోవచ్చు, కమ్యూనిజం అర్థం కాకపోవచ్చు, లేదా ఆయన చెప్పిన సిద్ధాంతం మీద మనకు అవగాహన లేకుండా ఉండొచ్చు. కానీ ఆయన చెప్పింది ఏమంటే కష్టం చేసుకునేవాడు పరిపాలకుడు అయితేనే కష్టజీవులకు విముక్తి వస్తుందని చెప్పినటువంటి సిద్ధాంతకర్త. అందుకని ఆయన ఈరోజు మనం ఈ పూలు వేసి లేదా మన జిల్లా కార్యదర్శి, మన నాయకులందరూ కూడా ఈరోజు నివాళులు మనం అందరూ అర్పిస్తామనేది దానికి కారణం అది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆయనకి నివాళులు అర్పించి ఆయన ఏదైతే కోరుకున్నాడో ఆ రాజ్యం సాధన కోసం మనందరూ కూడా అంకితం కావాలని ఈ సందర్భంగా మనం భావించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ సెలవు, నమస్కారం.